ఇంకోటి లేనే లేదు.
రిమాండ్ సమయం ముగుస్తుంది, బెయిల్ వస్తుందని ఆశిస్తున్నారా? మరి సిట్లో కీలకమైన ఆధారం అని వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఇప్పుడు చెప్తున్నాను కదండి, ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చదువుకున్నారు.
సార్ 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 ఈ రోజు కూడా ఆ కేసులో పదకొండు కోట్లు పన్నెండు బాక్సులు సీజ్ చేశారు.
ఛార్జ్షీట్ డౌన్లోడ్
ఏ ఫార్టీ వరుణ్ అరెస్ట్ చేశారు.
నేను రెండు చెప్పానండి. ఎఫ్ఐఆర్ ఉంది, ఛార్జ్షీట్ ఉంది. మీరు ఏ మెయిల్లో పెట్టి డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రతి ఒక్కరూ లాయర్లు చదువుతారు, దాని మీద అవగాహన ప్రతి ఒక్కరూ చదువుతారు. ఏ సెక్షన్ మీద అతను అరెస్ట్ చేసినారు, ఏ ఉంది దాంట్లో అరెస్ట్ చేసినారు, ఏం తప్పు చేసినా అరెస్ట్ చేసినారు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా. మీకు చెప్పడమే కాదు కదా, ప్రతి ఒక్క లాయర్లు దాని గురించి తెలిసిన వాళ్ళు అందరూ చూస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా. మనమంటే ఏదో చెప్పేది కాదా.
నిన్న గుండెకి సంబంధించిన పరీక్షలు కూడా చేశారు కదండి, ఇప్పుడు ప్రస్తుతం ఆయన
నేను అది అడగలేదండి, అడిగే అవకాశం కూడా. నీకు హెల్త్ బాగాలేదంటే బాగుండదు కదండి. మేము మాట్లాడేదానికి కూడా మంచి పద్ధతి కాదు. ఆడ అంతమందిలో నేను నీకు హెల్త్ బాగుందా బాగాలేదా, బాగా చూస్తారా బాగా చూడలేదా, చూస్తానే తెలుస్తా ఉంది. బాధ అనిపిస్తుంది, బాధ అని మాట్లాడలేం కదా, బాధ అని చెప్పుకోలేం కదా. చెప్తే వచ్చేదేం కాదు కదా. మేము చెప్పినంత మాత్రం చంద్రబాబు నాయుడు కరిగిపోయేది లేదు, వాళ్ళ కొడుకు కరిగిపోయేది ఏం లేదు కదా. తప్పులు చేసిన వాళ్ళు బయట ఉన్నారు, తప్పులు చేయకుండా నీట్గా ఉన్న వాళ్ళం
అంటే జైలు సిబ్బంది చేయించారు సార్. నేను టెస్టులు లేదంటే మిథున్ రెడ్డి గారు కోరిక మేరకు నేను ఏమన్నా గుండెకి సంబంధించి ఏమైనా టెస్టులు చేశారు?
రానా జైల్లో చేయించుంటారు. అది అయితే మేము అడగలేదు, మాకు చెప్పలేదు, మేము అడగను కూడా.
అంటే మీరు చూసినప్పుడు ఎలా ఉన్నారు సార్? ఆరోగ్యంగా ఉన్నారా లేదా?
కూర్చొని మాట్లాడామండి, అవన్నీ అడిగి అడిగితే బాగుండదు కదా.
రండి రండి రాజు గారు, రండి రండి, మాట్లాడారు సార్, మాట్లాడారు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి రాజు గారు.
నా రానా.
ఈరోజు ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని అన్యాయంగా జైల్లో పెట్టినటువంటి విషయం ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య కార్యకర్తల నుంచి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పెట్టడం ఆనవాయితీగా ఈ సంవత్సరన్నర పరిపాలన మారింది. ప్రజా సంక్షేమం పక్కకు వదిలేశారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, వీళ్ళ మీద కేసులు పెట్టాలని, అనగదొక్కాలని, భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఈ సంవత్సరంన్నరగా పరిపాలన సాగుతూ ఉంది. ఎందుకంటే గత పరిపాలనకి ఈ పరిపాలనకి ఒక సంవత్సర కాలంలోనే ప్రజలు గమనించున్నారు. ఒక మిథున్ రెడ్డి గారిని అది ఇంకొక నాయకుడిని జైలులో పెట్టినందు మాత్రాన మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనదొక్కలేరు. ఎందుకనంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులయ్యారు. ఈ కేసులు ఎందుకు పెడతా ఉన్నారు, ఏమి ప్రమేయం ఉందని పెడతా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పరంగా మిథున్ రెడ్డి గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే అన్యాయంగా ప్రమేయం లేనటువంటి వ్యక్తుల్ని ఇలా మీరు ఎవరన్నా మాట్లాడితే నాలుగు కోస్తానంటాం, జైల్లో పెడతానంటాం. ఈ పరిపాలనని ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు చేదరించుకుంటూ ఉన్నారు. తక్షణమే ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున చైతన్యవంతులు అవుతూ ఉన్నారు. ఈ ఈ ప్రభుత్వ పరిపాలన మీద ఎలా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు, పరిపాలన పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద సుమారు ఐదారు వేల కేసులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కట్టి ఉన్నారు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్.